ఇటీవల కాలంలో మొబైల్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భాగంగా మారిపోయింది. కేవలం మనిషి అవసరాలు మాత్రమే తీర్చడానికి వచ్చిన మొబైల్ నేటి రోజుల్లో మనిషిని బానిసగా మార్చేసుకుంది. కేవలం 6 అంగుళాలున్న మొబైల్ 6 అడుగులు ఉన్న మనిషిని ఇష్టం వచ్చినట్టుగా ఆడించేస్తుంది. ఈ క్రమంలోనే మొబైల్ మాయలో మునిగిపోయిన ప్రతి ఒక్కరూ కూడా ఒక్క క్షణం కూడా ఫోన్ చేతులు లేకుండా అస్సలు ఉండలేకపోతున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా చేతిలో మాత్రం మొబైల్ ఉండాల్సిందే. ఇక కొంతమంది అయితే ఏకంగా పడుకునేటప్పుడు కూడా మొబైల్ పక్కలోనే ఉండే విధంగా చూసుకుంటున్నారు. ఇక ఛార్జింగ్ పెట్టి పక్కనే మొబైల్ పెట్టి పడుకోవడం నేటి రోజుల్లో ప్రతి ఒక్కరికి ఒక అలవాటుగా మారిపోయింది. అయితే ఇలా చేయడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయని, ఎంతో ప్రమాదం పొంచి ఉంది అంటూ నిపుణులు హెచ్చరిస్తున్నప్పటికీ అటు జనాల తీరులో మాత్రం అస్సలు మార్పు రావడం లేదని చెప్పాలి. అయితే మొబైల్ పక్కనే పెట్టి నిద్రపోతే ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయని నిపుణులు మరోసారి హెచ్చరిస్తున్నారు. మొబైల్ రిలీజ్ చేసే ఫ్రీక్వెన్సీ రేడియేషన్ క్యాన్సర్కు దారితీస్తుందంటూ ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. చిన్నపిల్లలకు మెదడు వ్యాధులు వచ్చే ప్రమాదం కూడా ఉంటుందట. పక్కన పెట్టుకున్నప్పుడు పేలితే ఇక పెద్ద ప్రమాదం సంభవించవచ్చు అంటూ హెచ్చరిస్తున్నారు. ఫోన్ ద్వారా వచ్చే నీలి కాంతితో నిద్రలేమి సమస్యలు కూడా వస్తాయట. అందుకే వీలైనంతగా ఫోన్ దూరంగా ఉంచాలి అంటూ సూచిస్తున్నారు. అలారం కోసం అయితే ప్రత్యేకమైన వాచ్ కొనుగోలు చేస్తే మేలు అంటూ సూచిస్తున్నారు నిపుణులు. మీ ఆరోగ్యం మీ చేతిలో ఉన్నట్లే.